హలో మా నమస్తే. మీ అందరికి చేపలు పట్టాలని మస్తు మందుకుంటది. చేపలు పట్టాలంటే ఫస్ట్ నీళ్లు ఉండాలి, నీళ్ళలో చేపలు ఉండాలి. ఈ ఎండాకాలం రెండు లేవు, ఎక్కడ చూసినా నీళ్ళు ఎండిపోతున్నాయి. ఇక నీళ్ళు ఎండిపోతున్నాయి, చేపలు లేవు అని మీరేం టెన్షన్ పెట్టుకోకుర్రి. మీ అందరి కోసం నేనున్నా కదా. అసలు మా దగ్గర వాగులు ఉన్నాయేమో అని గూగుల్ మ్యాప్ పెట్టుకొని మరీ పోతున్నాం. మ్యాప్ నమ్ముకొని వస్తే తీసుకొచ్చి ఎడారిలో పడేసింది. మళ్ళీ వచ్చిన దారే మెయిన్ రోడ్ వెనకకు పోతున్నాం. ఇప్పుడు చేపలకు మా బావ నేను ఇద్దరం కలిసిపోతున్నాం. అసలు రైట్ సైడ్ చేపలు ఉన్నట్టు మా బావకు వాసన వస్తున్నట్టుంది. అసలు ఎప్పుడు చూడు రైట్ సైడ్ కే కొట్టుకపోతుండు. మావకి ఇప్పుడు పోయే దారిలోనే రైట్ సైడ్ ఒక దారి కనబడ్డది. మళ్ళా బండి వెనకకు తిప్పిపోతున్నాం.
ఇది ఇదే అంటావా? మళ్ళీ ఆడికి తీసుకుపోయి వెనకకు మలుపుతుందా?
పోయిద్దామా అడుగు.
పోయిద్దాంపా.
మామకి ఇక్కడ బాట అయితే మంచిగా కనపడుతుంది. ఇక ఈ బాటను నమ్ముకొని ముందుకు పోతున్నాం. అసలు ఈ ప్లేస్ లో తిరుగుతుంటే వేరే దేశంలో ఎడారిలో తిరిగినట్టే అనిపిస్తుంది. మామ మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్ కు చేరుకున్నాం. ఇదే ప్లేస్ కు 4-5 రోజుల నుంచి నడుచుకుంటూ తిరుగుతున్నాం. అప్పుడు ఈ ప్లేస్ అస్సలు దొరకలేదు. మనం ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ బాట నుంచి వచ్చినాం. మనకి ఇప్పుడు వచ్చిన బాట తెలవక ముందుకు 2 కిలోమీటర్లు నడుచుకుంటా ఈ బర్రె వెనక నుంచోనే వచ్చేది. మామ మనం ఇప్పుడు పట్టుకొచ్చిన గాలాలని పట్టుకొని కొద్దిగా నడుచుకుంటా ముందుకు పోవాలి.
కీ తీసుకున్నావు? చలో ఇక బాట పట్టి పోతూనే ఉండాలి. అయ్యా కొడుకా మొగిలయ్యా. వాటర్ పెరిగినాయి ఏంది? పెరగలే, అంతే ఉన్నాయి. పెద్ద గుహ, పెంజర్లు ఉంటాయి, ఇలా పాములు ఉంటాయి. మొన్ననైతే ఇక్కడ ఘోరంగా అవుపడదు పెంజర, తక్కువ దొరలేదు అదైతే. మనం ఏది తీయాలి, ఏ కంపని కొట్టాలి, ఎంత క్లీన్ చేయాలి ఇవాళ మెయిన్
అసలు బాబాయ్ అన్నాడు కదా నిన్న మొన్న ఇటు బాగా మెసులుతున్నాయట ఈ కంపకాలనే ఎక్కడ మెసులుతారో అన్నాడు.
ఇలా
ఇప్పుడు సపోజ్ ఈ మండ అగో ఆ మండ మీద కూర్చోవాలి మనం పోయి.
ఆ ముందు
ఈ ముందుందా ఆ మండ మీద కూర్చొని పట్టాలి వాళ్ళ టాస్క్ అది.
పెద్ద టాస్క్ అనేది.
ఇది చూడు మనకంటే ముందుకు కూర్చున్నాయి, ఇటు చూడవు
పెద్ద మనుషులు ఇల్లు కూసురుగా.
చల్లగా అగో చూస్తాను చూడు.
అమ్మో మీరు కూడా ఉన్నారు. సర్లే ఇదైతే ముందు ఏంది
రంపం తెచ్చినా పోయి మర్చిపోయినా.
ఏ ఉంది, నాకు కనిపించినట్టు కనిపించింది. అది మెయిన్ ఆయుధం.
రైట్,
ఎన్ని రోజుల తర్వాత తీసిన దీన్ని, అసలు అప్పట్లో దీన్ని తీస్తేనే పడేదే చేపలు కూడా.
ఇప్పుడు మన అలాగే పట్టుకోవాల్సి వచ్చింది.
ఇవాళ మాత్రం ఘోరంగా ఉబ్బరుతుంది ఇంకెక్కువ. ఏ టైంలో వర్షం పడేది కూడా తెలియదు సాయంత్రం. అసలు ఎంత ఉంది కంప చూడు, తక్కువ లేదు.
అమ్మా ఇదంతా తీయాలంటే భయం అవుతుంది.
తీద్దామా మరి?
ఏ మళ్ళా తగ్గేదేలే తగ్గేదేలే.
ఏదో ఒకటి మెయిన్ కొమ్మని బయటికి కోస్తే అయిపోతుంది బా. ఇగో ఈ కర్ర తీసుకో, ఈ కర్రతో కొట్టలేవా?
ఇది
ఈ కంపలనే చేరతాయి చేప అంతా. తేటట్లేదా? గట్టిగా ఉన్నట్టుందా?
అమ్మ గట్టి ఇరకపోయినట్టునే కల్లా అంతా అల్లుకపోయింది ఏడికాడి కంప. నేను అందుకోనా మరి?
ఒక్క నిమిషం వరకు.
బాగా ఇరకపోయింది అలా, దెబ్బగా ఉబ్బరిస్తాను అలా.
ఇంతే
ఇగో
చేపలు ఇంత చేసి పడతాయో పడవు. ఇది ఇంకది ఇంకొక దాన్ని వేయాలి.
ఇదేనా ఇది
అది వస్తేనే అడుగు వస్తుంది.
ఆయిల్ పోయాలి దాన్ని. వంకర అయినట్టుంది కొద్దిగా అది.
చిలుము పెట్టినాయి, చిలుము పెట్టేసరికి సప సప తెగుతలేదు. ఆయిల్ పోసి.
దాన్ని వాడక కూడా చాలా రోజులు అవుతుంది.
అవును,
నువ్వు పట్టుకున్న దాన్ని కోసినావు అనుకో మొత్తం కొద్దిగా క్లియర్ అవుతుంది. కొద్దిగా కూర్చున్న దానికి కూడా ఉంటుంది పైన. ఇది గుంజినా కూడా అంతే ఉంది కానీ.
ఇంకెక్క ముసుగైపోయింది.
ఓ గది బాయా, ఆ పైది కొమ్ము ఉంది అవపడుతుందా? అది కొట్టేస్తే ఆ పై ముసుకంతా పోతుంది.
అదొక
మస్తు బాగా ఉబ్బరించినాక గాలి వస్తే చల్లగా ఉంది.
మామూలుగా ఉండదు.
బా హాయిగా అనిపిస్తుంది తల్లి.
ఏంటి
అంగిప్పుకొని సాపేసుకొని మండబుద్ధి అవుతుంది. అంటే ఏటో
రెడీ అయిందా?
కూర్చోడానికి మంచిగా ఉందా కూర్చోడానికి?
ఒక్క బోడో గిట్ల బోడో జర మంచిగా ఎక్కువ ఎటు మిసులుతున్నాయి.
ఎక్కువనైతే గీ సైడ్ మెసులుతాయి
ఇది కంప పక్క పెట్టా అక్కడకు ఈ సందులో కాదు.
అటుకడకు. ఈ సందర కొద్ది తక్కువనే ఏమో. కంప కిందికి చల్లగా అనుకోవచ్చు పంటనేమో మరి.
చూద్దాం ఆడికి వేద్దాం. కానీ ఇంకైనా కొంచెం పొడుకర్ర ఉందా, రెండు తీగలు కట్ చేస్తే
రెండు తీగలు గిది ఒక్కటి కట్ చేస్తావా అటు ఉంచుతావా?
ఇది కూడా కట్ చేద్దాం.
అదే ఆల్ క్లియర్.
చేప పడుతుంది జిజ్జిన వాడ చిన్న సన్న కూడా జిజ్జిన
షాప్ పడదానా అంటే తీయలేమా?
ఎట్ట తిత్తావు? తిత్తాను కిందికో మీకు అలా పొరిగిన తిత్తా. కానీ
దెబ్బ కొట్టి ఆపుకోవాలి కానీ అది అస్సలు ఆగొద్దు మరి, అది ఆగొద్దు.
అదా చిన్నదైతే 2 కిలోలు అయితే ఏం కాదు.
ఓ 3 కిలోలు ఉంటే మాత్రం మనల్ని గుంజుకపోతుంది.
పొర్ర పాతన కనుక పెద్దదైందనుకో
ఈత కొట్టాలి ఇద్దరు. కొంచెం రెస్ట్ తీసుకో ఇక.
ఈలోపు ఈ కట్టొద్దు.
అపోజిట్ పర్సన్ వస్తేనే ఇక పొరిచేది చిన్నగా. ఓకే అది కొద్దిగా జారినా అసలు లోతు బాగానే ఉన్నది ఇక్కడ చూసిన. రైట్
అమ్మో ఇంత పెద్దది అవుతుంది అనుకుంటాను చెట్టు.
కొట్టుకోపోకుండా.
ఉతకపోతుందా? బత్తీయనా?
ఒక్క నిమిషం, నువ్వు ఆడ కూర్చో.
ఇక్కడ కూసరా కూసరా.
మామ చేపలు ఎక్కడైనా సరే కంప కిందనే ఎక్కువ ఉంటాయి. ఇక కంప మొత్తం కొట్టి ఇటాడు తిరిగేసరికి చేపలు బెదిరినట్టున్నాయి. ఇక చేప దగ్గర రావాలంటే తౌడు జల్లి బతిలాడి బుదగరియాలి. మామ తౌడు జల్లినామంటే చేప ఎక్కడున్నా ఉరికొత్తది. మనం ఎక్కడికి పోయినా ఫస్ట్ గాలాలేదు చూస్తాం. ఇక అట్లనే చేపలు పడితే తౌడు అస్సలు చల్లం. ఒకవేళ చేపలు పడపోతే ఇక మనం తెచ్చుకున్న తౌట్లో కొన్ని నీళ్ళ సుక్కలు కలిపి మన గాలం దగ్గర వేసినాం అనుకో, మామ నువ్వు వేసిన తౌడు వాసన చూసి చేప ఏ మూలకున్నా నీ గాలం దగ్గరికి మే అనుకుంటూ వస్తుంది.
నాకు తెలుసులే, ఇది ఆశ చూపించి వేసుకొని పోతారు ముక్కులకి. చిన్న చిన్న మా స్లో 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 మొప్పలు చేయగలుగుతావా? దొరికిందా? అమ్మని దన్న దన్న
చికెన్ తెప్ప
అది తీసుకొస్తున్నాను నేను.
నాకు ఇది
అమ్మ ఎటు మెసలు రాకుంటున్నది ఇలా. ఓ ఫస్ట్ దాని తోక అల్లబడి మిట్కరింపు మాత్రం భలే మిట్కరిచ్చింది.
టప్ప టప్ప అంటుంది.
వేసినావా?
పోయి పడదు,
వేసినావా? అలా అయితే ఏం కాలే. దెబ్బకి మండలు గిండలు అన్నీ పడ్డాయి అలా. అది
అసలు ఎట్ట కూర్చుకుంది తెలుసా అది?
కింది పేద నుంచి దాని నోట్లో కూడా పడలే. సర్పుకొని పడితే దెబ్బ కూడా చిన్నగానే పడ్డట్టుంది కదా.
ఏడకొని చూస్తుంది, మనం కూర్చుంటే ఖచ్చితంగా ఉంది ఇలా.
అవును ఉయ్ తల్లి చిన్నగా మళ్ళీ మూతికి అవతలకి దుంక ఇంతగానం బట్టి ఆనే కట్టేస్తావా? ఏంటి గుచ్చుకున్నాయా ఏమన్నా?
మునుగుతా?
అది చూస్తాను.
గిత్త పిండి పెడితేనే సగం మునిగింది. మరి ఉరుకు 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 ఉరుకు.
తెల్లదే.
తెల్లదే పొట్టు చూడు, దాని ఈకలు వచ్చినాయి.
కొంచెం పిల్ల.
బొచ్చపిల్ల తెలియ ఈకలు కాదే రావాల్సింది మాకు. ఓ మా పెద్దది మా, పెద్దది మా.
పోయింది.
పోయిందా?
పోయింది.
వామ్మ, త్రిబులుక్కు ఆ సింగిల్ ఉక్కు కొడతలేవు మరి.
ఇప్పుడు
ఓ నాయన, అది నిన్నే గుంజుకోపోతుంది అది ఘోరంగా.
లేపలే నేను. ఈ మండ తెచ్చింది మొదలారి, ఈ మండ తెచ్చింది మొదలారి.
మండ తట్టింది ప్లస్ అందులో గుంజుకపోతుంది. సింగిల్ హుక్ అయితే ఉండదు. వంకరపోయినాయా? బా, ఇంకో ఉన్నాయి ఉన్నాయి, త్రిబుల్ హుక్ ఉన్నాయి.
ఇంకోటి ఉందా?
ఓ ఈడికొచ్చింది మొత్తం నల్లగా కనపడుతుంది ఇట్లా ఈపు, మామూలు కాదు అది. అదే ఉంచుతా మూడుకొండ. పదే పని అయిందని.
అంటే ఈసారి పడదనుకో అటే దూకుతా ఇక నీళ్ళకు.
చిన్నది పడితే దగ్గర గుంజు,
చిన్నది పడితే లేపుకుంటా కానీ ఫస్ట్ చూస్తాం సురబారు.
దాని బరువుని బట్టి.
త్రీ పిన్ అట్నే ఆడి బాయ్, కొద్దిసేపు కొద్దిసేపు అట్నే ఆడి. దీనికి తట్టితే మాత్రం పోతుంది.
ఓ.
ఓ అమ్మ, మూస రావాలి దానికి ఫస్ట్.
ఎటు తీద్దాం, ఆప్షన్ లేదే.
ఎటు తీద్దామని ఆప్షన్ లేదు ఇప్పుడు. అది మూడు కొండల కాలం మళ్ళా.
ఒక్కటి ఆప్షన్ లేకుంటే
బాగా కొద్దిసేపు ఉండి బాయ్ పోతుంది మళ్ళా. తల్లి కంపలకు పోతుంది. ఓ కొద్దిగా మోసొచ్చింది కానీ. అమ్మ అమ్మ అమ్మ. ఓ ఓ ఓ కొమ్మకు తట్టింది బాయ్.
అది చిక్కం.
అవు కొద్దిగా లేపాలి ఆడ, ఎందుకంటే మండలున్నాయి మొత్తం కింద. దేవుడా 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 దేవుడా. ఓ అమ్మా
పైకి
పట్టిండు కొన్లు.
శిల్లు బిర్రగేసిన శిల్లు.
అమ్మా ఇసుంటి ఉన్నప్పుడు చిక్క ఉండాలి.
అది ఇదే.
ఏంటిది
చిక్కం బయటికి రానా మరి? బయటికి రానా?
ఇయ్యనా బయటకు వస్తావా?
ఇక్కడ డైరెక్ట్ లేదు.
ఓ డైరెక్ట్ రూట్ లేదు ఇక్కడ. ఊరి అమ్మ
ఓరి తల్లి పోయిందంటవా?
జాగ్రత్త జాగ్రత్త. అది బాగా చిక్కం ఆడికే తాగరా బాగా మరి చిక్కం.
ఇదే.
ఆగు. సడన్గా ముళ్ళు ఘోరంగా ఉన్నాయి ఈడ. గట్టిగా మూతికి దిగింది చిక్కం.
ఫస్ట్ దాని లోపలికి. పాపం మూడు కొండల కాలం బిడ్డ మంచిదే. మూడు కొండల కాలం బరాబర్ వర్కౌట్ అవుతుంది ఇక్కడ.
ఇప్పుడు
చిన్న చిన్న చిన్న. ఓ పోయిందా? అంతలో మిస్ అయిపోయింది.
లోతు
ఎక్కువ ఉంది.
పుట్టు పుట్టుంది.
మామకి ఇక్కడ చెట్లు కొట్టి చేపలు పట్టేసరికి మస్తు లేట్ అయింది. ఇక పొద్దు కింద 6:30 అవుతుంది, మస్తు దూరం పోవాలి. ఇక మొత్తం అయితే చదువుకుంటున్నాం. అసలు ఇక్కడ చేపలు నాకు అర్థం కాలే గానీ సింగిల్ కొండి గాలాన్ని అసలు ముట్టను కూడా ముడతలేవు. ఇక్కడ మూడు కొండల గాలం బాగా పనిచేస్తుంది. మూడు కొండల గాలానికి పడుడు ఎంత ఉంటుందో పోడు కూడా గంతే ఉంటది.
ఇప్పుడైతేనే తింటాయి, నైట్ తింటాయి కదా బాబు.
అలవాటైతే మంచిగా అదే ప్లేస్కి వచ్చి,
మామ మనం మిగిలిన పిండి పొద్దుకాల అన్నే పడేసేస్తాం. ఇక మనం వేసిన పిండి తిని అలవాటయ్యి మళ్ళీ తెల్లారి గదే ప్లేస్కి పోతే సొక్క పడతాయి.
లేకపోతే నాకు అయ్యి ఫస్ట్. ఇటు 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 వదిలేటు.
మామ మా కష్టానికి చేపలు ఈ కాదు మామ పడేది, అసలు ఇంకెక్కువనే పడాలి. మనం ఇంత కష్టపడ్డందుకు ఇంకెక్కువ పడాలి. దీని సంగతి రేపు చూద్దాం. మనకు రెండు పడ్డే రెండు తప్పించుకొని పోయినాయి. మామ నాకు తెలిసి ఈ ప్లేస్ మీరు అడుగుతారు, ఇదే ప్లేస్ లో ఇంకొకసారి పట్టినాక నేను మీకు చెప్తా. ఇక నేను ఇప్పుడే చెప్పిందనుకో మామ మీరు దొంగలు మామ, నాకు ప్లేస్ లేకుండా కూర్చుంటారు. అందుకే ఒక్క రోజు ఓపిక పట్టుకోరి.
ఎంత ఉంటుంది బాయ్ ఇది? నీ లెఫ్ట్ సైడ్ది
ఇది కేజీన్నర ఉంటుంది, ఇది 2 ఉంటుంది.
కేజీన్నర. ఇది రైట్ సైడ్ది ఉంటుందా?
రైట్ సైడ్
ఇది 2 ఉంటుందా?
ఇది 2 ఉంటుంది.
మామ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇదే ప్లేస్ లో ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.